Hi hello, welcome to all in one special. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వర్షం అయితే బాగా కురుస్తుంది, అందుకని చెప్పి నాకైతే వేడివేడిగా ఏదైనా తినాలనిపించిందండి. దానికోసం నేను మిర్చి మసాలా బజ్జీలని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానో ఇప్పుడు ఈ వీడియోలో మీరు కూడా అయితే చూసేయండి. ఫస్ట్ 2 పొటాటోస్ని తీసుకుని ఇలా కట్ చేసుకొని బాయిల్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవి చల్లబడాలి కాబట్టి కొంచెం సైడ్ పెట్టేసాను. చల్లగా అవుతాయి కదా, అప్పుడైతే మనం పీల్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం పిండిని అయితే మిక్స్ చేసుకుందామండి, బజ్జీ పిండిని. దానికోసం నేను మిర్చీలకి సరిపడా పిండిని అయితే తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా మనకు టేస్ట్కి సరిపడేంత సాల్టు అండ్ కారం అండ్ కొంచెం సోడా ఉప్పునైతే వేసుకున్నానండి. వేసుకొని నేను ఒక చెంబు లాంటిది తీసుకున్నాను. ఇలా వెడల్పుగా ఉండి కొంచెం పొడుగ్గా ఉండేదైతే మనకు మిర్చి మిక్స్ చేసి డిప్ చేయడానికి మనకు మంచిగా డిప్ అవుతుంది. ఈజీగా మనం దాన్ని డిప్ చేసుకుని ఆయిల్లో అయితే వేసుకోవచ్చు. అందుకని నేను ఇలాంటివి తీసుకున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ మిక్సర్ ఉంటుంది కదండి, దాంతో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే పిండి అనేది మనకు ఉండలు కట్టకుండా ఈజీగా అయితే ఒక 10 సెకండ్స్లోనే మనకు పిండి అనేది మంచిగా ప్రిపేర్ అయిపోతుంది. ఆ తర్వాత ఇలా మిర్చి బజ్జీల్ని మిర్చీల్ని వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మిర్చీలను ఇంత పొడుగ్గా వేసుకుంటే తినడానికి కూడా బాగుండదు, చూడడానికి కూడా చాలా పెద్దగా ఉంటాయండి. అందుకోసం దీన్ని నేను హాఫ్ హాఫ్కి కట్ చేసుకున్నాను. ఇలా హాఫ్కి కట్ చేసుకొని మళ్ళీ దానికి మధ్యలో నేను ఇలా కట్ చేసుకొని దాంట్లో ఉన్న మనకు విత్తనాలని వాటిని అయితే నేను తీసేసి నీట్గా అయితే చేసుకుంటున్నాను. ఇలాగే అన్ని మిర్చీలను హాఫ్కి కట్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఆ హాఫ్కి కూడా హాఫ్ కట్ చేసుకుని ఇలా విత్తనాలు అవి లేకుండా నీట్గా చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనకి ఆలు అనేది అదే చల్లబడిపోయి ఉంటుంది కదండి. ఇప్పుడు పీల్ని తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక బాణలి పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి 1 ఆనియన్ని సన్నగా ముక్కలు చేసి కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా చికెన్ మసాలా, ఆ తర్వాత చాట్ మసాలా, కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను.
ఇప్పుడైతే పొటాటోని కొంచెం మనం చేత్తో మెత్తగా చేసుకొని వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం దాంట్లోనే గరిటె సహాయంతో మనము కొంచెం ఒత్తినట్టు కొంచెం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనకు గడ్డలుగా ఎక్కడ ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు కారాన్ని కూడా మనకు ఎంత కారం అయితే మనం తినగలుగుతామో, మనకు ఎలా అంటే కొంతమందికి స్పైసీగా ఇష్టం, కొంతమందికి లైట్గా ఇష్టం కాబట్టి అలా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మొత్తం నేను బాగా కలుపుకొని గరిటె సహాయంతోనే మంచిగా బాణీలోనే నేను మెత్తగా చేసుకుంటున్నానండి. ఇప్పుడు లాస్ట్గా ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఆ తర్వాత చేత్తోనే నేను కొంచెం చల్లారిన తర్వాత చేత్తోనే నేను ఇలాగా ఇంకా అసలు మనకు ఆలు అనేది చేతికి పలుకులుగా తగలకుండా మంచిగా మెత్తగా అయితే డౌలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం పక్కన తీసుకొని ఇప్పుడు మిర్చీలను కట్ చేసుకున్నాం కదండి, దాంట్లో మనం ఈ మసాలాని పెట్టుకోవాలి, మొత్తం ఫిల్ చేసుకోవాలి. రొటీన్గా మిర్చి బజ్జీలు తినే వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది. నాకైతే మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం అండి. ఇలా మొత్తం మనము నిండుగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇంకో కడాయి పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి బజ్జీ పిండి, దాంట్లో అయితే బజ్జీని ఇలా డిప్ చేసి ఇలా నీట్గా బజ్జీల్ని మనము ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, ఇలా నేనైతే బజ్జీల్ని ఆయిల్లో వేసేసుకున్నాను. ఇలా మనకు మంచి కలర్ వచ్చే వరకు మనము వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, కలర్ అయితే మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే వీటిని మనం తీసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా తీసేసిన తర్వాత బజ్జీని మనం మధ్యలోకి కట్ చేసుకొని సన్నగా తరిగిన ఆనియన్ అండ్ కొత్తిమీరని ఇలా లోపల స్టఫ్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం, చిటికెడు గరం మసాలా, చిటికెడు చికెన్ మసాలా, చిటికెడు కారంని పైన చల్లుకోవాలండి. ఇలా మనం కట్ చేసుకున్నాం కదా ఆనియన్ అండ్ కొత్తిమీర పెట్టుకున్నాం కదా, ఆ ప్లేస్లో చల్లుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకొని తింటే సూపర్ టేస్ట్ అండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అసలు ఇలాంటి ఫుడ్ని లైక్ చేయని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా హస్బెండ్ అయితే ఇలాంటి బజ్జీలు అలాంటివి అయితే తినరండి. కానీ మా హస్బెండ్ కూడా ఈరోజైతే చాలా చాలా ఇష్టంగా అడిగి మరీ తిన్నారండి. ఎవరు కోరుకోరండి ఇలాంటి ఫుడ్ని అయితే, నాకైతే చాలా ఇష్టం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల నాకెంతో మోటివేట్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే చేయాలనిపిస్తుందండి. అంతేకాదండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా అయితే చూడగలుగుతారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ముందుకు వస్తానండి. ఓకేనండి, బాయ్.